ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి మాధురి అయితే ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఉన్నంతసేపు బిగ్ బాస్ హౌస్ ని దద్దల్లాడించేసింది. నిజం చెప్పాలంటే హైపర్ ఆది గారు చెప్పినట్టుగా మిగతా కంటెస్టెంట్స్ ఒక 5-6 వారాల్లో ఇచ్చిన కంటెంట్ ఈవిడ ఒకే ఒక్క వారంలో ఇచ్చింది. నిజం చెప్పాలంటే ఫస్ట్ వీక్ అయితే అసలు లైవ్ ఎప్పుడు కూడా బోర్ కొట్టే లైవ్ ఈవిడ వచ్చిన తర్వాత క్షణం కళ్ళు మూస్తే కంటెంట్ మీద కంటెంట్, కంటెంట్ మీద కంటెంట్ వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళిపోతున్న సమయంలో తనూజాని మిస్ అవుతూ చాలా ఏడ్చేసింది ఈవిడ మాధురి గారు. అయితే ఎంతలా ఏడ్చిందంటే, అంటే యాక్చువల్లీ ఫ్రాంక్లీ చెప్పాలంటే మాధురి గారు జెన్యున్ గానే తనూజాని ఇష్టపడినట్టు నాకు అర్థమైంది. ఎందుకంటే తనూజ ఆ గోల్డెన్ బజర్ పవర్ ఇస్తానన్నా కూడా ఆవిడ వద్దని చెప్పడం జరిగింది. సో ఇక ఆవిడ ఎలిమినేట్ అయిపోవడం అనేది తనూజాకి కొంచెం బాధే. ఎందుకంటే అంటే భరణి గారు వచ్చినప్పటికీ కూడా తనూజాకి ఫుల్ లెంత్ స్టాండ్ తీసుకుంది, అసలు ఇంకా నిలబడిపోయింది ఆవిడ కెప్టెన్సీ టాస్క్ లో కూడా. అయితే ఇక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమందంటే, నువ్వు అస్సలు ఎవరితోనూ బాండ్స్ పెట్టుకోకు, అలాగే నువ్వు ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఇవన్నీ నిన్న సాటర్డే ఎపిసోడ్ లో కూడా చూడండి, పక్షి వంక పెట్టి నువ్వు అందరినీ నమ్ముతావు, అందరినీ నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తుంది కదా. So at the same time ఆవిడ ఎలిమినేట్ అయిపోతున్నప్పుడు కూడా ఏమందంటే, నువ్వు ఎవరితోనూ కూడా రిలేషన్స్ పెట్టుకోవద్దు, నీ గేమ్ నువ్వు ఆడు, నీకు అది కరెక్ట్ అనిపిస్తే నువ్వు అది చెయ్యి, లేదంటే లేదు, నీకు సపోర్ట్ చేసే వాళ్ళు జెన్యున్ పర్సన్స్ ఎవరో నీకు మొన్న కెప్టెన్సీ టాస్క్ లో తెలిసింది కదా అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగిందనమాట. అయితే ఖచ్చితంగా నేను నా గేమ్ ఫాలో అవుతాను, నా ఇది ఫాలో అవుతాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, బయటకు వచ్చిన నేను మిమ్మల్ని కలుస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికైతే మాత్రం తనూజ దగ్గర నుంచి ఆ గోల్డెన్ బజర్ పవర్ తీసుకోలేదు అని చెప్పడం నిజంగా బాధగా అనిపించింది. ఎందుకంటే అసలు ఈ సీజన్ అంతా కూడా ఇలాగే ఉంది ఫ్రెండ్స్. ఇమాన్యుల్ ఖచ్చితంగా భరణి గారికి ఇస్తాడు పవర్ అస్త్రం అనుకున్నాం, కానీ ఆయన ఎలిమినేట్ అయిపోయాడు. ఆఖరి నిమిషంలో ఇమాన్యుల్ రాముకి ఇచ్చాడు, అంటే గెస్ట్ వర్క్ అనమాట. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, గౌరవ్ని లాస్ట్ లో ఈవిని నించోబెట్టారు. సో బజర్ పవర్ వాడతావా అంటే నాకు వద్దు సార్ అని చెప్పేసి మాధురి చెప్పింది. సో మా వద్దనేసప్పటికి ఇంకేమి ఇస్తారు ఎవరు కదా. ఇంకో పాయింట్ ఏంటంటే, ఈసారి తనూజ ఖచ్చితంగా మాధురిని కాపాడతామని అనుకున్నాము, కానీ యాజ్ ఎక్స్పెక్టెడ్ మనం నిన్న వీడియోలో కూడా చెప్పుకున్నాం, మాధురి గారు వద్దన్నా లేదా తనూజ తనకి ఇవ్వాలన్న ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా మొత్తం తారుమారు అవుతుంది, ఆవిడ ఎలిమినేట్ అవుతుంది, గౌరవ్ సేవ్ అవుతారు అనుకున్నాం, అదే జరిగింది.